अभी को देखा क्या?
नहीं देखा।
भाई अभी को देखा क्या?
नीचे है, नीचे।
अभी तेरा गर्लफ्रेंड हॉस्पिटल में, पापा is on line.
Hello
Hello Abhi,
నాన్న, తనకేమైంది?
ఏం కాలేదురా, నువ్వు తొందరగా వచ్చేసి.
నాన్న స్పందనకి ఏమైంది?
ఏం కాలేదని చెప్తున్నాను కదా, నువ్వు వెంటనే హైదరాబాద్కి వచ్చేసి.
ఏం కాకపోతే హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేస్తారు నాన్న?
నువ్వు టెన్షన్ పడకురా, మేము అందరూ హాస్పిటల్లోనే ఉన్నాం, నువ్వు వెంటనే వచ్చేసేరా.
నాన్న వాయిస్లో ఎప్పుడూ కంగారు చూడలేదు. Something is wrong. Chandu, airport cab book చేయి.
ఓకే.
అమన్ थोड़ा जल्दी कर. क्या हुआ?
कर रहा हूँ कर रहा हूँ कर रहा हूँ।
टिकट मिला? जल्दी कर. చందు క్యాబ్ ఏమైంది?
యా ఒక్క నిమిషం.
Do it fast.
Cab is ready.
Yes ठीक है, let's go.
सिर्फ दो घंटा बाकी है, only two hours.
Guys fast.
अभी नथिंग टू वरी, बाय रे, कॉल करना।
Thanks రే, బాయ్. भैया थोड़ा जल्दी जाना.
हाँ जा रहा हूँ साहब।
అరే అర్జున్,
ఏంట్రా అభి?
అరే అర్జున్, స్పందనకి ఏదో అయిందిరా, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళరా ప్లీజ్ రా.
అవునా, ఏమైందిరా? నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను రా.
Thanks రా. भाई फ्लाइट पकड़ना है, कितना बार बोलना, थोड़ा जल्दी जाना।
आप चलाइए ना साहब, आप चलाइए, मैं बैठता पीछे।
भाई ऐसा नहीं भाई, सॉरी, ये मेरे गर्लफ्रेंड की बात है भाई, थोड़ा समझो।
अरे गर्लफ्रेंड का बात है साहब, अब देखो मेरा driving.
Welcome, sir.
Good evening. Here
Sorry, sir, you are running out of time.
there's still time no, can you check?
No, sir, try for the next flight, please.
No no no, when's the next flight to Hyderabad?
One second, sir. Within two hours, you have flight to Hyderabad.
Can you check about it please please?
Sorry, sir, seats are not available. It's possible for tomorrow morning.
It's an emergency ma'am, why don't you understand please?
Sir, please try to understand. There are no seats available. I can't help it. Sir, please, next passenger is waiting.
It's just one ticket I'm asking please.
సార్ రైట్ టైంకి వచ్చాం సార్.
రైట్ టైం కాదు రాజా, ఇది బ్యాడ్ టైం అని తెలుసుకో.
బ్యాడ్ టైం ఏంటి సార్?
బ్యాడ్ టైం కాక ఏముందయ్యా, ఎప్పుడో పదేళ్ల క్రితం ప్రాణం తీస్తా అనే హిట్ సినిమా తీసా. ఈ పదేళ్లలో అన్ని అటర్ ఫ్లాపే. ఎక్కడ చూసినా హలో మీరు ప్రాణం తీస్తా డైరెక్టర్ కాదు అని నా ప్రాణం తీస్తున్నారయ్యా.
ఆరేళ్ల క్రితం అదేంటిది అంతు చూస్తా అద్భుతంగా ఆడింది కదా సార్.
ప్రొడ్యూసర్ ఫోన్ చేసి నీ అంతు చూస్తా అంటే ఆరు నెలలు అండమాన్ దీవుల్లో దాక్కున్నా.
మరి నాలుగేళ్ల క్రితం నటరాజా, మరి మూడేళ్ల క్రితం మూడొస్తే ముద్దిస్తా
నట్టేట ముంచిందయ్యా. సినిమా రిలీజ్ అవ్వలేదు రాజా, అది ఆగిపోయింది.
రిలీజ్ అవ్వకుండానే రివ్యూలు రాశారా?
ఏడైంది?
ఓ
హలో, ప్రాణం తీస్తా.
లేదు సార్.
గుర్తు చేసి ప్రాణం తీస్తున్నారయ్యా.
చూసారా సార్ ఏం ఫాలోయింగ్, ఎంతైనా మీరు సెలబ్రిటీ సార్.
ఏ సెలబ్రిటీ రాజా? సెలబ్రిటీ అంటే పక్కన నిలబడి మూతి ముందుకు చాపి ఊ అంటూ సెల్ఫీలు తీసుకోవాలి రాజా. సెల్ఫీ తీసుకోకపోతే సెలబ్రిటీ కానే కాదు రాజా.
Don't worry sir, మొన్నే భోజ్పూరి ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళి అద్భుతమైన కథ రాశాను, guarantee hit sir.
Bro one second bro, please bro. Madam ఏదైనా క్యాన్సిలేషన్ ఉంటే చూడండి మేడం, ఒక్క క్యాన్సిలేషన్.
No sir.
ఏ ఆప్కా సమజ్ మే నా ఆయా రే క్యాన్సిలేషన్.
No sir.
ప్రేమించిన అమ్మాయి, ప్లీజ్ ఒక్క క్యాన్సిలేషన్ ఉంటే చూడండి.
Sorry sir, seats are not available.
Just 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 check once please. I have to go right now please. Why can't you understand?
I can understand sir, but I'm
I can't wait till tomorrow.
Raja please come.
helpless.
ఏంటి లవర్ అంటున్నావు?
సార్ నా ఫస్ట్ లవ్ సార్, హాస్పిటల్లో ఉంది సార్. ఫ్లైట్ మిస్ అయింది సార్, ఏం తెలియట్లేదు సార్. అర్జెంట్గా వెళ్ళాలి సార్ హైదరాబాద్. ఎట్టి పరిస్థితిలో ఈరోజు వెళ్ళాలి సార్ నేను. సార్ నాకు ఎప్పుడు ఇలా
నేను ఒక ఫ్లైట్ టికెట్ నీకు ఇస్తా, బట్ వన్ కండిషన్.
సార్ ఏంటి సార్ అది?
నీ లవ్ స్టోరీ మొత్తం నాకు చెప్పాలి.
సార్ చెప్తాను సార్, లవ్ స్టోరీ మొత్తం ఏంటి సార్, తిన్న తిరిగింది ఆఖరికి పడుకున్నది కూడా చెప్తాను sir. Sir please sir ticket.
Sir ఉన్నాయి రెండే టికెట్లు, మన ఇద్దరం వెళ్తున్నాం, ఆ అబ్బాయి ఎలా వస్తాడు? హౌ?
నీ టికెట్ క్యాన్సిల్ చేసి ఆ అబ్బాయికి ఇస్తా. ఏమయ్యా, భోజ్పూరి కథలని, పానీపూరి కథలని, పిచ్చి పిచ్చి కథలు నాకు ఇచ్చి పెద్ద తోపు డైరెక్టర్ని ఫ్లాప్ డైరెక్టర్ని చేశావు. Fresh love story. Bye.
Thank you sir.
నువ్వు రా Raja. Raja, I am Raja, movie director.
Abhi Abhinav.
Time ఎక్కువగా లేదు, ఇక నీ లవ్ స్టోరీ మొదలు పెట్టేస్తావా? అఫ్ కోర్స్ నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నావు, నేనేమో ఫ్లాపుల్లో ఉన్నాను. నీ లవర్కి ఏమీ కాదు రాజా, నువ్వు ధైర్యంగా ఉండు. మొదలు పెట్టేద్దామా రాజా? ఫస్ట్ నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడ కలిసావో అక్కడి నుంచి మొదలుపెట్టు.
ఆ రోజు కాలేజీలో పనుండి బైక్ మీద అలా వెళ్తుండగా
ఓయ్ రాజా, ఓయ్ రాజా, ఇది నీ ఇంట్రడక్షను. నాలుగు హెలికాప్టర్లు పైనుంచి దడ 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 దిగుకుంటూ అలా వస్తుంటే దడామని సెవెంటీ ఫీట్ క్రేన్ చక్క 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 వెళ్ళిపోతుంటే అది నిన్ను క్యాచ్ చేస్తుంది రాజా. నెక్స్ట్ రాజా.
కాలేజ్ బయట చాలామంది అమ్మాయిలు గేట్కి అడ్డంగా కూర్చుని.
Principal down down, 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 principal down down.
ఓయ్ రాజా రాజా, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ట్రాక్ అండ్ ట్రాలీ వేసుకుందాం. నీ పార్ట్ ఆఫ్ వ్యూలో అమ్మాయిలు, అమ్మాయిల పార్ట్ ఆఫ్ వ్యూలో నువ్వు.
Down down.
నెక్స్ట్.
సార్, మీరు ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను చెప్పలేను సార్.
అయితే ఓకే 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 రాజా, ఇక నుంచి నువ్వు ఆపేంత వరకు నేను ఆపను ఆపను. యాక్షన్.
ఏమండి కొంచెం సైడ్ ఇస్తారా? లోపల చిన్న పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను.
ఏం సైడ్ ఇచ్చేది? కావాలంటే ఇది పట్టుకుని స్లోగన్స్ చెప్పు.
నా పని చూసుకుని వచ్చేస్తానా? కొంచెం సైడ్ అవ్వండి, లేదనుకో మీ కాలేజ్ బ్యాక్ సైడ్ నుంచి రావాల్సి వస్తుంది.
అసలు అమ్మాయిల తరపున అబ్బాయిలే ఫైట్ చేయాలి. ఆ మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా నీకు?
బైక్లో అంత పెట్రోల్ లేదు.
వాడితో ఏంటే మాటలు?
Principal down down, principal down down, principal down down, principal down down, principal down down.
ఏమే ప్రిన్సిపల్ బ్యాక్ గేట్ నుంచి పారిపోతున్నారు, రండే.
పదండి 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 పదండి.
ఏ
Principal down down, principal down down.
ఆపండి హే ఆపండి. మీకు ప్రిన్సిపల్ కావాలా నేను కావాలా? జరండి. సైడ్ ఇవ్వలేదనుకో సైలెన్సర్తో కాల్ చేస్తాను.
హలో, సైడ్ ఇచ్చే సంవత్సరం అవుతుంది, వెళ్ళండి.
ఎక్కడికక్క వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? మీరందరూ ఒసే రావులమ్మల్లా స్వర్ణక్కల్లా పోరాడుతుంటే నాకు మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా అక్క? ఉందక్క, ఉంది. అదిటి principal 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 down down principal principal
Down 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 down.
principal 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 hey principal down down ఓయ్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్.
ఎందుకురా అరుస్తున్నావు?
ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుందని.
ఎక్కడున్నారా ఆడపిల్లలు?
ఎందుకు ఇంతకీ మీరెవరు?
వాళ్ళ ప్రిన్సిపాల్ని.
ఓ ఒకసారి పట్టుకోరా. One minute. Principal principal principal.
Down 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 down.
ఆ అమ్మాయి గుర్తులు చెప్తే గూగుల్ చేసే ఫ్రెండ్స్ ఎవరున్నారు? వీడు అమ్మాయి గురించి అడిగితే అరవింద్ కేజ్రీవాల్ గురించి చెప్తాడు. బా డిలీట్. వీడు వాట్సాప్లో లాస్ట్ సీన్లో లేడంటే ఈ వరల్డ్లో లేనట్టే. బో వీడు లాస్ట్ సీన్ గుర్తు చేసుకుంటూ రే వీడు correct.
Arjun student leader, next M L A. అలాంటి నన్ను ప్రోటోకాల్ లేకుండా ఫోన్ కాల్తో పిలుస్తావా? ఖండిస్తున్నాం.
రే అర్జున్ పడిపోయారా?
రే అభి చెప్తున్నాను, అసలే నువ్వు పుస్తకాల పురుగు, నీకు ఇలాంటివి పడవు, అనవసరంగా కమిట్ కాకు, విత్డ్రా చేసుకో అంటే ఎవరైనా వింటారా? కంగ్రాచులేషన్
thanks రా. రే ఈ కాలేజీలో అమ్మాయిల గురించి నీకు తెలుసారా?
Arjun student leader, next M L A తెలుసా? ఎవరి గురించైనా తెలుస్తుంది. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏం చెప్పమంటారా?
ఏమనిపిస్తా చెప్పరా?
పదేళ్ల క్రితం ఐశ్వర్య రాయ్లా, పదిహేనేళ్ల క్రితం మాధురి దీక్షిత్లా, ఇరవై ఏళ్ల క్రితం శ్రీదేవిలా ఉంటుందిరా.
ఇన్ని ఫీచర్స్ ఉన్న స్మార్ట్ పీసు ఈ నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉందిరా, పేరు స్పందన.
స్పందన?
నువ్వు అంతలా స్పందించకు, అక్కడ అమ్మాయికి స్పందనలే ఉండవు తెలుసా?
ముందు నువ్వు స్పందించరా.
Height five point four, weight fifty four, నీ నంబర్ ఫోర్.
నా నంబర్ ఫోరా? ఫోర్ ఏంట్రా?
అంటే ఎదురింటోడు లేడు, పక్కింటోడు లేడు, బ్యాచ్మేట్ లేడు, క్లాస్మేట్ లేడు. ఫస్ట్ టైం నువ్వు ఒక్కడవే చూసావు మరి. అయినా ఫ్రెండ్ కాబట్టి కన్సెషన్ ఇచ్చి ఫోర్ ఇచ్చా.
సర్లే, ఆ ముగ్గురు ఎవరు?
నంబర్ వన్ ఆ ఏరియా పేపర్ బాయ్, రెండోడు Spandana classmate since sixth class, మూడోడు కార్పొరేటర్కి కజిన్.
అన్నా బాబీ వచ్చిందే.
అంకుల్, ఒక థమ్స్అప్.
బాబీ పోతుంది.
మీ బాబీ.
I love you.
లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం. అమ్మాయిలంటే పడదంటూనే ఒక్కొక్కడు పార్కుల్లో, బస్ స్టాప్లో ఎక్కడ పడితే అక్కడ ఎందుకు వెయిట్ చేస్తారో ఇప్పుడు అర్థమైంది. It's a crazy crazy feeling. Crazy feeling crazy feeling.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే. చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే. కొంటె చూపుతో.
ఈరోజు వేయాల్సిన పేపర్లు ఇంకా ఉన్నాయి రోజా.
ఇక్కడే చెప్పేస్తే పోలే.
ఏమ్రా పొట్టి, ఏం సంగతిరా?
బాబా ఏం బాడీ అన్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే?
స్టీల్ లెక్కుందన్నా.
అరే స్టీల్ లెక్క నువ్వు మేము మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు లోపల స్టీల్ ఆటేసింది కదా, స్టీలే.
బాబీ వచ్చిందే. అన్నా బాబీ నిలబెట్టిండే.
ఏమ్రా వదినమ్మ నిలబెడితే కాళ్ళు నొప్పులు పుట్టు ఆపే.
అన్నా మీ వదినా అన్నా.
అన్నా నీకిచ్చిండే.
నా వదిన కాదు బే, మీ వదిన. కత్తి మహేష్ ఇక్కడ కార్పొరేట్ కజిన్.
చెప్పే
అన్నా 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 బాబు పోతుంది, బాబు అన్నా.
అన్నా చెప్పే
ఈడెవడు బే? మళ్ళీ ఇరిగినట్టుందిరా.
మళ్ళా స్టీల్ వేపిద్దామే.
ఒక బట్ట
ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి?
ఏమన్నా నాతోనా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను మీకు ముందే తెలుసా?
ఛ, వెళ్ళిపోయింది. ఛ, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun student leader, next M L A తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్ చేయి.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో. రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
సెవెంత్ ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసిన టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా అమ్మోరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు?
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాలమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
హీడ్ పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్, వేసుకో.
Yeah ఓకే.
నెక్స్ట్.
డస్ట్ ఉంది ఇక్కడ.
నీది సిక్స్త్ క్లాస్ లవ్ అంట?
అవునండి.
సిక్స్త్ క్లాస్లో లవ్ ఏంట్రా? అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు. పోనీ టెన్త్ క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా. అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు. ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా?
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు, ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సర్వెంట్ని. స్టడీ మెటీరియల్ కావాలన్నా, స్కూటీ పంచర్ వేయించుకురావాలన్నా సర్వం నేనే అన్నా.
నాకు తెలుసురా, లవర్ అనుకుంటే చాక్లెట్ ఇవ్వచ్చు కానీ ఈ చాకరీ చేయడం ఏంట్రా?
లేదన్నా, ఏదో రోజు తన్ని నేను స్పందింపజేస్తా.
నేను కూడా ఈ రోజు నిన్ను స్తంభింపజేస్తా.
ఎలాగా?
ఇలాగా.
మ్మ్.
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడో ఏంది బే?
అవనా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాము.
అబ్బా అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటా, అర్థమవుతుందా తమ్మి? I love you.
సరే అన్న.
ఎవర్రా పిలిచినోడు?
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే దమ్కిస్తావే నీ
అన్న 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 నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా అన్న.
మన తాన కూర్చొని మాట్లాడుకుంటలేదు, కొట్టుకుని
అన్న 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 కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీ కొట్టుకుందాం.
కామెడీయా సీరియసా కాదు, మనం ఒక్కసారి సీన్లో దిగితే గ్రౌండ్ గ్రౌండ్ అదిరిపోవాలి మళ్ళా.
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి. సౌండ్.
సౌండ్.
ప్రేక్షకులు.
రేపే అమ్మాయిని కలుస్తా, మ్యాటర్ పోస్ట్ చేస్తా. కాలేజ్ ఎప్పుడు అయిపోద్ది?
ఒంటి గంట.
హాయ్ స్పందన,
మీరు
నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు principal down down principal down down అని ధర్నా కూడా చేశాను. ఆయన మీరు గుర్తుపట్టకపోవడం ఏంటి? వంద మందిలో ఉన్నా సరే ఈజీ గుర్తుపడతారు. మిమ్మల్ని ఎవరు చూసారో ఎవరు చూడట్లేదు. అందుకే కదా మీ అమ్మాయిలు ఎంసెట్ రేంజ్ అయితే మాది పంప్ సెట్ రేంజ్. చూసే ఉంటావు.
చూశానంటే ఏమంటారండి? నాలుగు రోజులు ఫ్రెండ్షిప్ అంటారు, ఐదో రోజు వచ్చి I love you చెప్తారు.
నేను ఆ టైప్ కాదండి. నాలుగు రోజులు చూసి ఐదు రోజు చెప్పను, వెంటనే చెప్పేస్తా I love you. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉంటావు. నీకు ఓకే అంటే చెప్పు, మా పేరెంట్స్ మీ పేరెంట్స్ కూర్చుని ఒక డేట్ అనేసుకుంటారు. ఓయ్ హలో, నీకు ఓకే అంటే ఆ టర్నింగ్ దగ్గర నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
రే వెళ్ళిపోతుందిరా, వెళ్తుందిరా, వెళ్ళిపోయింది. స్పందన లేని స్పందన. ఇప్పుడు ఏం చేస్తావు?
లవ్ చేస్తా.
పేపర్ ఈరోజుదేనా?
కాదు, రేపటిది.
రేపటిదేంట్రా?
సైడ్ భయ్యా, కొంచెం అమ్మాయి పక్క వెళ్ళాలి. సైడ్. Thank you uncle. కొంచెం ఈ పక్క వస్తారా?
దేనికయ్యా?
ఆ అమ్మాయితో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇక్కడేం మాట్లాడతావా? ఏదన్నా పార్క్ తీసుకెళ్ళి మాట్లాడు.
ఇక్కడ ఓకే అయితే నెక్స్ట్ అక్కడికే. ఇందుకే నా మ్యాటర్ ఏం చేసావు?
మ్యాటరా? ఏ మ్యాటరు?
అదే మన లవ్ మ్యాటర్.
నా గురించి ఏం తెలుసని లవ్ చేస్తున్నావు?
<laughs> అమ్మాయిల గురించి అన్నీ తెలిస్తే ఎవడు లవ్ చేయడు, ఏమీ తెలియపోతేనే లవ్ చేస్తారు.
ఇలా మాట్లాడితే అమ్మాయిలు పడిపోతారు అనుకుంటున్నావా?
అయ్యో, పడిపోయేంత వరకే ఇలా మాట్లాడతాను, పడిపోయాక చాలా మామూలుగా మాట్లాడతాను.
ఏంటి అంత వన్ సైడ్ మాట్లాడుతున్నావు? నువ్వేనా ఆర్యావా?
నేను ఆర్య, తన నా కాబోయే భార్య. ఆర్య సమాజ్లో పెళ్ళి. సాక్షాంతం కావాలి, పెడతావా?
సాక్షి సంతకం కంటే చలన కట్టుకోవడం బెటరు.
అంకుల్, ఆర్య సమాజ్ అడ్రస్ తెలుసా?
ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను. వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను. నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను. సాక్షి పేపర్ సాక్షిగా I love you చెప్పాలనుకున్నాను. కానీ నువ్వు క్యాచ్ చేయలేవు. ఇక మీ ఇంటికి ఈ ఈనాడు రాదు, నేను ఏనాడు రాను. ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణా.
నేను రాను.
స్పందనా,
Uh-huh. Yeah. Why don't I like the girl I see? The one who's standing right in front of me. Why don't I think before I speak? I should have listened to that voice inside me. I must be stupid, must be crazy, must be out of my mind to say the kind of things I said last night. Mirror, mirror, hanging on the wall. You don't have to tell me who's the biggest fool of all. Mirror, mirror, I wish you could lie to me and bring my baby back, bring my baby back to me.
స్పందన, స్పందన, ఇదిగో.
హలో ఆంటీ, ఆంటీ, ఆంటీ పక్క తప్పుకోండి.
ఎవడ్రా నీ కాంటీ? I'm twenty plus. ఇది చూడు, న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే.
పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క, చదవకూడదు, పడేయాలి.
సరే సరే, కాలేజ్కి టైం అవుతుంది, నడు.
ఇవాళ ఎప్పుడు తెల్లారుతుందో.
చెప్పరా సుధీర్.
హాయ్ రాబీ, నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా?
తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి?
ఏం లేదురా, నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా.
గర్ల్ ఫ్రెండ్ స్వాత? రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా?
అది లాస్ట్ మంత్ రా, అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్, ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు?
రే ఇంక ఫోన్ ఎందుకురా?
అవుట్ గోయింగ్ ఫ్రీ అని.
ఛీ పిడ.
బా, స్వాతి ఉంది కదరా, స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా. ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమోని, పక్కింటి వాడు కనిపిస్తాడేమోని ఒకటే టెన్షన్. మా ఇంటికే తీసుకెళ్లేవాడిని, కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా. స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా?
తెలుసురా చాలా నాటి అని.
రే అభి, ఏం మాట్లాడుతున్నావు? నిప్పురా నిప్పు. నా క్యారెక్టర్ గురించి తెలిసే మాట్లాడుతున్నావా? జస్ట్ ప్రైవసీ కోసం అడుగుతున్నాను అంతే.
ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు కానీ ఇంతకీ మీతో నేను జాయిన్ అవ్వచ్చా?
వీడు ఒప్పుకున్నాడు. నువ్వుంటే మా ప్రైవసీకి ఇబ్బంది ఏంట్రా, నువ్వు జాయిన్ అవ్వచ్చు.
సరే, ఇంతకీ ఏ టైంకి వస్తున్నారు?
ఆల్రెడీ వచ్చేసాం. స్వాతి
హాయ్, నమస్తే. You carry on.
వచ్చే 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 వచ్చే.
చూడు స్వాతి, మనం మంచి వయసులో ఉన్నాం. ఎలాంటి వయసు? మంచి వేడి మీద ఉన్న వయసు. ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా మనసు కొత్తదనం కోరుకుంటుంది, ఉన్న చోట ఉండనివ్వదు. కానీ మనమే కంట్రోల్లో ఉండాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా చాలామంది టూ మినిట్స్ ప్లెజర్ కోసం లైఫ్ పాడు చేసుకుంటారు. ఇంకా మనం ఆ తక్కువ టూ మినిట్స్ కోసం వన్ మినిట్ కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా? ఇంకా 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 నీ భుజం మీద తల పెట్టుకోవచ్చా? ఏంట్రా అవి? ఏంటి ఇంకా?
మీ ప్రైవసీ అయినా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు. ఇంకా ఇంకా లోపల ఏమైనా పనుందా? ఇంకా ఇంకా ఏంటి ఇంకా విశేషాలు నేనే చెప్పాలా?
ఏముంటుంది? చెప్పాలరా నువ్వే.
ఇంకా లే. ఇంకా thanks రా, thanks for your cooperation. Bye. పది ఇంకా.
షూర్ కదా, నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా?
ప్రైవసీ అనే పదాన్ని ఈ ప్రపంచంలో నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా.
తెలుసు తెలుసు.
Okay bye. పది ఇంకా మూడో వాడు వచ్చాక మూడే ఉంటుంది.
ఏట్రా రే, ఈ యథవ షార్ట్ ఫిల్మ్ కటింగ్లో వద్దంటున్నాను. ఇంచక్క మ్యాటర్ ఫస్టే చెప్పావు అనుకో, ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయేవాడిని.
యూత్ అంటే బూత్ కాదురా, క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. వదిలే. పది ఇంకా.
నాకు తెలుసురా, నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడివే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని. ఎరా అర్జున్, మార్నింగ్ రెండుసార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డ్రామాలా?
డ్రామాలే, రిహార్సల్ జరుగుతున్నాయి. నీకెలా తెలుసు? అది సరే, మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్.
ఇక్కడే అంటే ఎక్కడరా?
కాలేజ్ ఆడిటోరియం మామా.
అరగంటలో నీ ముందుంటా.
ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, నదుల సాక్షిగా, గాలి సాక్షిగా, అగ్ని సాక్షిగా, I love you.
అదిగోరా
I hate you.
కనీసం డ్రామాలో అయినా స్పందించవచ్చు కదరా. ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని. I hurted.
నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా?
Arjun, student leader. Next time ఇలా తెలుసా, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఎకే.
స్పందన, I'm coming. యారా పెద్దపులి, పంచి సరిగ్గా పేలట్లే కదా, అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో.
అది అది కాదు, కొంచెం
ప్రాక్టీస్ చేసుకోండి.
అయినా గాలి నీరు ఏంట్రా, పంచభూతాలు అనొచ్చుగా.
పంచా
భూతం.
ఇంతకీ మన మ్యాటర్ ఏం చేసావు?
ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
మీ గర్ల్స్తో ఏదో ప్రాబ్లం, ఏది డైరెక్ట్గా చెప్పరు, పైగా అన్నీ చెప్పేసామని ఫీల్ అవుతుంటారు.
అంటే లవ్ చేయటానికి మనసు ఫీలింగ్స్ వద్దా?
మనస్సు ఫీలింగ్స్ వాటి డిస్ప్లేలు ఉండవు కదా.
ఎవరి మనసేంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్లోనో లవ్లోనో తెలుస్తుంది.
లవ్లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు, నేను అది నమ్మను. ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా, నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు, నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను. ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లోనో కలుస్తాం, ఈయన పళ్ళెక్కిలించుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం. అసలైన ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అద్దం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈయన బ్రష్ చేసుకుంటున్నప్పుడు, నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమొహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్, మనస్సు. ఫైనల్గా నేను ఏమంటున్నానంటే, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం.
ఏమండి, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందామంటే దానికి అర్థం ఏంటన్నట్టు?
కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందామన్నట్టు.
రేయ్, ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు, నటిస్తున్న నీకెందురా?
ఓ, ప్రతిస్పందన లేని స్పందన. ఇప్పుడేం చేస్తావు?
లవ్ చేస్తా.
పద.
స్పందన కాఫీ.
వస్తున్నా అక్క.